అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. మొదటగా మన V55 news channel చూసేటువంటి వాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సుంకేసుల డ్యామ్కు సందర్శించినటువంటి ఈరోజు కోడుమూరు ఎమ్మెల్యే, అదేవిధంగా కర్నూలు ఎంపీ అయినటువంటి నాగరాజు గారు, అదేవిధంగా కోడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి, అదేవిధంగా నందికొట్కూరు ఎమ్మెల్యే అయినటువంటి జయసూర్య గారు కూడా ఈరోజు కేసీ కెనాల్కి సంబంధించి అయితే నీళ్లు వదలడం జరిగింది అనేది మనకు స్పష్టంగా కూడా ఆ విజువల్ చూస్తే అర్థమవుతుంది. అదేవిధంగా రబీ సీజన్కు కూడా తుంగభద్రలో గేట్లు మార్చాలి కాబట్టి ఈ యొక్క రబీ సీజన్కు కూడా నీళ్లు వచ్చే అవకాశం లేదని కూడా ఆయన కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. సో ఫైనల్గా అయితే ఈ రోజు వచ్చేసి సుంకేసుల డ్యాంలో వచ్చేసి కేసీ కెనాల్కి నీళ్లు దాదాపుగా 500 క్యూసెక్కులు కూడా రిలీజ్ చేసినటువంటి విజువల్స్ మనము స్పష్టంగా గమనించుకోవచ్చు. అదేవిధంగా భూమి పూజ చేసి నీళ్లు కూడా కేసీ రైతులకు కూడా నీటిని విడుదల చేయడం జరిగింది అనేది మనము స్పష్టంగా కూడా అర్థమవుతుంది.
సుగంధిం పుష్టివర్ధనం మృక్షోర్ముక్షీయమామృతాత్. ఓం శ్రీ మహా యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతత్వాస్యేశానః యదన్నేనాతిరోహతి ఏతావానచ్చ మహిమా అతోధ్యాయ గుచ్చ.